Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు vlog అయితే లేట్ అయ్యింది. నిన్న మొన్న అయితే ఆఫ్టర్నూన్ పెట్టాను కానీ ఎడిటింగ్ కొంచెం అవ్వలేదన్నమాట. స్కూల్ అయిన తర్వాత ఇంటికి వచ్చాక అయితే ఎడిటింగ్ చేశాను. నిన్న ఈవినింగ్ ఏమైందంటే గ్యాస్ బండి ఉంటుంది కదా, అక్కడ కనెక్షన్ ఉంటుంది కదా, అంటే స్టవ్కి దానికి కనెక్షన్ ఉంటుంది కదా వైర్, అక్కడి నుంచి గ్యాస్ బయటకు వచ్చేసి లీక్ అయిపోయి చాలా స్మెల్ అయితే వచ్చింది. ఫస్ట్లో అయితే నాకు తెలియలేదనమాట. సారీస్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు, తర్వాత ఏమో ఇంటి దగ్గర బయట కూర్చుంటారు కదా లేడీస్, వాళ్ళకైతే స్మెల్ వచ్చిందన్నమాట. వాళ్ళు చెప్తున్నారు నాతో, శిరీష మీ ఇంటి దగ్గర నుంచి లోపల నుంచి స్మెల్ వస్తుందని. నాకైతే తెలియలేదు, అసలు వచ్చినట్టు అయితే నాకు తెలియలేదు. వాళ్ళు చెప్పిన తర్వాత వంటింట్లోకి వెళ్ళి చెక్ చేస్తే నిజంగానే గ్యాస్ స్మెల్ అనేది ఎక్కువ వచ్చిందనమాట. ఇంకా నాకు భయం వేసి నేను నైట్ అయితే ఇంకా డిన్నర్ కూడా ఇంకేం వండలేదు. మార్నింగ్ ఉంటే ఇంకా అదే సరిపెట్టేసుకున్నాము. ఇంతకీ ఏమైందంటే గ్యాస్ పైపు యాక్చువల్గా అయితే 2 years 2 yearsకి మార్చుకోవాలంటండి. ఈ గ్యాస్ పైపు కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుందంట. నేను అనుకున్నాను కానీ మార్చాలని, ఇంకా ఏంటంటే ఇంకా రెగ్యులర్గా డేస్లో ఇంకా వర్క్లు అన్నీ చేసుకుంటే ఇంకా దీని మీద అంత కాన్సన్ట్రేషన్ లేదనమాట. యాక్చువల్గా దీనికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుందంట. ఎక్స్పైరీ డేట్ లోపు మనం మార్చేసుకోవాలి. కొన్ని వైర్ల మీద అయితే ఎక్స్పైరీ డేట్ ఉండదు. మరి దాని ఎక్స్పైరీ డేట్ ఎలా కనుక్కోవాలి అంటే ప్లే స్టోర్లో BIS అని కేర్ యాప్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో లైసెన్స్ డీటెయిల్స్ అని ఉంటాయి అన్నమాట. అక్కడ ఈ పైప్లో అంటే మనం కొనుక్కుంటాం కదా ట్యూబ్స్, ఆ ట్యూబ్ల మీద ఒక్కొక్కసారి ఎక్స్పైరీ డేట్ ఉండదు కానీ కొన్ని నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ కనుక మనం ఓపెన్ చేసిన ఆప్షన్లో కనుక ఆ నెంబర్ టైప్ చేసి మనం ఓకే చెప్తే ఆ పైపుకి సంబంధించిన డీటెయిల్స్ అలాగే ఎక్స్పైరీ డేట్ పూర్తి వివరాలు అయితే దాంట్లో ఉంటాయి. దాన్ని బట్టి మనం పైప్ అయితే మార్చుకోవచ్చు. అది అయితే కంపల్సరీ 2 ఇయర్స్కి ఒకసారి మార్చాలంటండి. మీ ఇంట్లో కనుక అది ఎక్కువ రోజులు అయితే కనుక వెంటనే అది మార్చండి, లేకపోతే బ్లాస్ట్లు అయ్యే ప్రమాదం అయితే ఉందంట. సో నాకు అదైతే చాలా భయం వేసింది. అందుకని ఇంక వెంటనే ఇంకేం చేసామంటే వెంటనే ట్యూబ్ అయితే మార్చేసామన్నమాట. ఆ ట్యూబ్ వెంటనే అది వెళ్ళట్లేదు అనమాట. అందుకని ఏం చేసామంటే కాస్త కాల్చి అది పెడితే కనుక అది కొంచెం ఆ హీట్కి కొంచెం లూజ్ అయ్యి వెళ్ళింది. అలాగైతే ఫిట్ చేసాము. ఈ మా ఇంటి దగ్గర పిండి అమ్ముతారనమాట, మా ఇంటి పక్కనే. ఆదర్శ నేను 10 రూపాయలు అయితే తెచ్చుకున్నాము. ఇడ్లీ పిండి తెచ్చుకున్నాం అనమాట. 2 అట్లు వేసుకుంటే మా ఇద్దరికి వచ్చింది. ఇద్దరికి అంటే ఆదర్శకి ఒక 2, నాకు ఒక 2 వచ్చినాయి అనమాట. ఇంక చట్నీ ఏం చేయలేదని చెప్పేసి పచ్చడితో అయితే సరిపెట్టేసుకున్నాము. ఆదర్శ అయితే పంచదారతో తిన్నాడు. ఇంకే ఈ రోజైతే లాస్ట్ రూమ్ అయితే డీప్ క్లీన్ చేద్దామని అనుకున్నాము. యాక్చువల్గా అయితే నేను చేస్తానని వీడియోలో చెప్పాను, కాకపోతే ఇంకా ఆఫ్టర్నూన్ నాకు బద్దగించేసాను, ఇంకా అసలు చేయలేదు. తర్వాత ఇంకా మరీ గత్తరగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ రోజైతే క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఆదర్శ అయితే అమ్మ నేను నీకు హెల్ప్ చేస్తానన్నాడు. సరేలే అయితే అని చెప్పేసి నడైతే అని చెప్పేసి ఇంక టిఫిన్ అయిన తర్వాత ఇద్దరం కూడా టిఫిన్ చేసేసి ఇంకా లాస్ట్ రూమ్కి అయితే వచ్చామన్నమాట. చూసారా మొత్తం శారీస్ అన్నీ మొత్తం బయటికి తీసేసాను. ఏంటంటే నేను రాజమండ్రి నుంచి కొన్ని తెచ్చాను. తర్వాత ఏమో విజయవాడ, గుంటూరు నుంచి కూడా కొన్ని లేటెస్ట్ మోడల్స్ అయితే కొన్ని తెచ్చాను అనమాట శారీస్. వాటిలో ఒక 3 టైమ్స్ అయితే నేను తెచ్చాను. వాటిలో లాస్ట్లో ఇంకా కొన్ని మిగిలిపోతాయి కదా ఏ శారీస్లోనైనా, అవే అనమాట. అవే నా దగ్గర ఉన్నాయి. అవి కూడా బాగానే ఉన్నాయి మోడల్స్. కాకపోతే ఏంటంటే కొంతమందికి కలర్స్ నచ్చితే నచ్చవు కదా, సో అలా మిగిలిపోయిన శారీస్ అయితే నా దగ్గర ఉన్నాయన్నమాట. అవి కూడా వెళ్తున్నాయి, కాకపోతే కొంచెం లేట్గా వెళ్తున్నాయి అనమాట. సో అది కొంచెం గత్తరగా ఉంటుంది లాస్ట్ రూమ్, ఎందుకంటే శారీస్ చూడడానికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే నేనే ఓపెన్ చేసి చూపించేసి మళ్ళీ ఓ బాక్స్లో కాకుండా ఇంకో బాక్స్లోకి వెళ్ళిపోతున్నాయి అనమాట అవి. అందుకని కొంచెం గత్తరగా ఉన్నాయని చెప్పేసి అవన్నీ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. హాఫ్ డేస్ కాబట్టి ఏం చేస్తున్నానంటే ఒక్కొక్క రూమ్ ఒక్కొక్కసారి అయితే క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. అన్నీ ఒకేసారి పెట్టుకున్నాను అనుకో నేను నడుము లాగేస్తుందండి. ఇది వరకు ఏంటంటే 1 డేలో అంటే 1.5 డేలో అయిపోవాలని చెప్పేసి ఒకే రోజున మొత్తం అన్ని రూమ్స్ ఒకే రోజు క్లీన్ చేయడం వల్ల ఏమయ్యేదంటే బ్యాక్ పెయిన్ విపరీతంగా వచ్చేదనమాట. నెక్స్ట్ 1 వీక్ అంతా కొంచెం బ్యాక్ పెయిన్గానే ఉండేది. ఎలాగ హాఫ్ డేస్ కాబట్టి హాఫ్ డే అంతా ఖాళీనే ఉంటాను కదా, అందుకని ఇంక వంట అయితే తొందరగా చేసేసుకుని ఇంకా ఎంత అయితే వర్క్ అవుతుందో అంత అయితే క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంక లాస్ట్ రూమ్ ఏముందండి, శారీస్ ఒకటి సర్దేసుకుంటే సరిపోద్ది. మెయిన్ వచ్చేసి కిచెన్లోనే చాలా వర్క్ ఉంటుంది అనమాట. అది ఒక ఎంత లేదన్నా 2 డేస్ కానీ ఫుల్గా అయితే 1 డే అయితే పట్టేస్తుంది. అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఇంక ఇలా డిసైడ్ అయ్యాను అనమాట, ఒక్కొక్క రోజు ఒక్కో రూమ్ చేసుకుంటే బెటర్ అని. ఇంకా అన్నీ ఒకేసారి చేస్తే మాత్రం అయ్యి బాబాయ్ ఇంకా బ్యాక్ పెయిన్ అయితే విపరీతంగా వస్తుంది. ఎందుకంటే ఇంకా ఆపరేషన్ జరిగిన తర్వాత ఇంకా ఎలా ఉంటాను చెప్పండి, మీకు తెలుసు కదా. కానీ ఇది వరకు చేసేంత వర్క్ అయితే చేయలేకపోతున్నాను అనమాట. బయట పనులు ఎన్నైనా చేయగలుగుతాను కానీ ఇంట్లో పని అనేసరికి కొంచెం భయం వేసేస్తుంది అనమాట. అయినా చిన్నప్పుడు ఏంటంటే అమ్మ అక్క చేసుకునేవారు అనమాట. నేను చిన్నదాన్ని కాబట్టి నన్ను అంత ఇన్వాల్వ్ చేసేవారు కాదు. ఇంట్లో సర్దింది నాకే నచ్చదనమాట. అంటే ఇప్పుడు ఎంత క్లీన్ చేసి పెడుతున్నానా, ఆ సర్దడం కూడా నాకు ఫైనల్గా చూస్తే ఎలా ఉందంటే అన్ని వస్తువులు తీసుకొచ్చి ఓ చోట పెడితే ఎలా ఉంటాయి అలా ఉన్నాయి, అంత ఏం సర్దినట్టు అయితే అనిపించలేదు. మొత్తం మీద క్లీనింగ్ అయితే అయింది కదా అని చెప్పేసి నేను ఇంకా అయిపోయాను. ఇక్కడ ఏంటంటే శారీస్ కొన్ని ఏమో బాక్స్లో ఉన్నాయి, తర్వాత ఏమో కొన్ని డైలీ వేర్ శారీస్ అయితే బాక్సులు ఇవ్వరనమాట, ఓన్లీ కవర్లో ఇస్తారు. సో అవన్నీ బయటకు వచ్చేసి దుమ్మది పట్టేస్తున్నాయి. ఇంక అందుకే అని చెప్పేసి ఏం చేశానంటే కవర్లో ఉంటా ఒక పెద్ద కవర్ ఉందన్నమాట నా దగ్గర, బాక్స్ టైపు, దాంట్లో ఇంక డైలీ వేర్ శారీస్ అంటే కవర్ లేని శారీస్ అన్నీ ఇంకా దీంట్లో అయితే పెట్టేశాను. ఆదర్శ్ అయితే హెల్ప్ చేశాడండి. ఇది శారీస్ ముందు కింద పెట్టేశాడు, తర్వాత ఇప్పుడు వీడియో కూడా ఆదర్శ్ అయితే తీస్తున్నాడు. అందుకని మీకు మధ్య మధ్యలో అలా వేళ్ళు అవి కనిపిస్తూ ఉన్నాయి. ఆదర్శ్ అయితే హెల్ప్ చేశాడు అనమాట ఈ రూమ్ క్లీన్ చేయడానికి. మళ్ళీ రేపు ఇంకో రూమ్ చేద్దామంటే రేపు కూడా చేస్తానమ్మా హెల్ప్ అని అన్నాడు. శారీసే కాకుండా ఇంకా నైటీలు కూడా ఉన్నాయన్నమాట. నైటీలు అయితే మొన్నే రీసెంట్గా తెచ్చాను. ఇవైతే మొత్తం ఒక బేల్ తెచ్చాను అనమాట. రెండు రెండు బేలు తెచ్చాను. మొత్తం అన్నీ అయిపోయి ఇంకా 6 7 అయితే మిగిలాయి అనమాట. ఇంకా లాస్ట్లో ఇంకా మిగిలినన్ని ఇంకా నేనేం చేస్తాను, నేనే వాడేసుకుంటాను.
శారీస్ అయినా అంతే, ఇంకా మిగులుతాయి కదా లాస్ట్లో, అవన్నీ ఇంకా నేనే వాడేసుకుంటాను. అక్క ఎలాగా స్టిచ్చింగ్ చేస్తుంది కదా, ఇంకా అక్క పట్టుకెళ్ళి అయితే ఇచ్చేస్తాను కుట్టేయని, అక్క ఇంకా కుట్టేస్తుంది అనమాట. నాకు ఎలాగ స్కూల్కి ఓన్లీ శారీసే కదా, డ్రెస్ ఎలా ఉండదు, అందుకని నాకు కూడా శారీస్ ఎక్కువ కావాలి కాబట్టి ఇంకా అలా కవర్ అయిపోద్ది అనమాట. ఇంక ఈ రూమ్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా విండో ఉందనమాట. లాస్ట్ రూమ్లో ఒక విండో ఉంటుంది. ఇంకా డోర్ కర్టెన్, మెయిన్ కర్టెన్ ఇవన్నీ కూడా తీసేసి ఇంకా ఇదైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే చీపురుతో చేశాను అనమాట ఫస్ట్, అయితే అది అసలు అవ్వట్లేదు, అసలు దుమ్ము అనేది రావట్లేదు. ఇంక ఇలా కాదని చెప్పేసి ఇంట్లోని పెయింటింగ్ బ్రష్లు ఉన్నాయన్నమాట, అది ఇంకా అది అయితే తీసుకుంటే వీటితో అయితే బాగా వచ్చినాయి. ప్రతి కార్నర్లో కూడా మొత్తం బూసంతా కూడా ఇంకా బయటకు అయితే వచ్చింది. ఇంకా అలా మొత్తం లోపల బయట కూడా క్లీన్ చేసేసుకుని ఇంకా కర్టెన్ అయితే తీసేసాను. ఇప్పుడు అప్పుడే ఇంకా కర్టెన్ పెట్టాను. ఇంకా మొత్తం అన్ని రూమ్స్ క్లీన్ చేసేసుకున్నాక ఫ్లోర్ కూడా క్లీన్ చేసేసాక అప్పుడు వాష్ చేసిన కర్టెన్ అయితే పెడతాను అనమాట. ఇంకా అప్పటి వరకు ఇంకా అది అలానే ఉంటుంది. తర్వాత నేను టిఫిన్ చేసేసి 9:30కి మొదలుపెట్టాను ఈ వర్క్ అంతాని. 9:30 మొదలెడితే కరెక్ట్గా 11:30కి అయితే అయ్యిందనమాట. ఇంకొక కరెక్ట్గా ఒక గంట ఉంది స్కూల్కి వెళ్ళడానికి. నేను ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేశాను అనమాట. ప్రొద్దుటే ములక్కాడ టమాటా అయితే చేశాను. నిన్న చేసిన టమాటా చారు ఉందనమాట. టమాటా చారు అలాగే కర్రీ అయితే సరిపోతుంది ఈ రోజుకి. ఇంక ఇది తినేసి గబగబా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలి. ఆదర్శని రెడీ చేసేసి ఆదర్శకి అయితే భోజనం పెట్టేసి ఇంక నేను కూడా తినేసి స్కూల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే నేను వంటింట్లోకి వెళ్ళి వచ్చేలోపు వీడు చూడండి ఆట మొదలెట్టాడు, షటిల్ ఆడుతున్నాడు ఇంట్లో. అది కూడా కాక్తో కాదు, బాల్తో, రేడియం బాల్. అదేమో గట్టిగా ఉంటుంది కదా, వెనకాల టీవీకి అది తగిలితే ముందు పడితే పగులుతుంది. బయటికి వెళ్ళి ఆడతానన్నాడు అనమాట. ఇంక స్కూల్ టైం అయిపోయింది కదా వద్దు అంటే అయితే ఇంట్లోనే ఆడతానని చెప్పేసి తీసాడు. చూడండి అలా ఆడుతున్నాడు. ఇంకా స్కూల్కి అయితే టైం అయిపోయింది అనమాట. ఇంక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా గబగబా అయితే భోజనం చేసేసి ఇంకా ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నాను.
స్కూల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాము. ఇప్పుడు 5:15 అయ్యింది. ఆదర్శ అయితే హోంవర్క్ చేస్తున్నాడు. అదిగో చూడండి, ఇంట్లో సోంపాపిడి ఉంటే అది సోంపాపిడి తిని ఆదర్శ అయితే హోంవర్క్ చేస్తున్నాడు. నేను రాగానే వచ్చి కాసేపు కూర్చున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా మిగతా పనులు అయితే చేస్తాను. ఇంకా రేపు అయితే ఇంకా ఈ రూమ్ చూసారు ఎలా ఉందో. ఈ రూమ్ ఇటువైపు ఇదైతే ఉతికిన బట్టలు అనమాట. ఇప్పుడు మడత పెట్టాలి, అవి నా కోసం చూస్తున్నాయి, నన్ను చూస్తున్నాయి. ఇంకా కబోర్డ్లు, తర్వాత ఇంక ఇక్కడ టీవీ దగ్గర ఇంక ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా సర్దాలి. తర్వాత ఎల్లుండి అయితే ఇంక వంటిల్లు అయితే క్లీన్ చేస్తాను. అలా అయితే మొత్తం మీద అయితే ఇల్లు క్లీన్ చేసేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇప్పటికి కంప్లీట్ చేస్తున్నాను. వీడియోస్ చూసారు కదండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టి మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది.
Thank you for watching guys.